Welcome to our channel. Balakrishna garu ఏ చేసినా సెన్సేషన్, రీసెంట్గా అఖండ ప్రూవ్ చేసింది కూడా. అయితే ఇంకొక పెద్ద అప్డేట్ అండ్ ప్రేక్షకుల్ని మరింత రంజింపజేసేందుకు సాంగ్ పాడాలి అని డిసిషన్ తీసుకున్నట్టు, దానిపైన చాలా ఫాస్ట్గా కూడా అడుగులు వేస్తున్నట్టు కూడా మనకు వస్తున్న అప్డేట్స్. సో దాని గురించి మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో హీరోలు యాక్షనే కాకుండా సొంతంగా కూడా కథలు రాశారు, కానీ ఆ ట్రెండ్ని మారుస్తూ కొంతమంది హీరోలు అయితే సాంగ్స్ కూడా పాడటం జరిగింది. ఎగ్జాంపుల్ balakrishna గారు కూడా గతంలో ఏక్ పెగ్లా అనే సాంగ్ కూడా, అండ్ ఇప్పుడు ఇంకొకసారి అదే లైన్లో రాబోతున్నారు. అంటే సాంగ్ పాడడానికి సింగర్ అవతారం ఎత్తబోతున్నారు balakrishna గారు. అప్డేట్స్ ఏంటండి?
ఇప్పుడు మామ ఏక పెగ్గుల పాట పూరి జగన్నాథ్ గారికి వచ్చిన ఆలోచన, బాలయ్య పాడితే బాగుంటుంది అనుకున్నారు.
Extraordinary hit.
Extraordinary hit ఆ పాట. పైగా అనూప్ రూబెన్స్ మ్యూజిక్ చేశారు దానికి. అట్లా మామ ఏ పెగ్గుల ఏక పెగ్గుల అనే పాట, ఆ పెగ్గుకి ఇంపార్టెన్స్ పెరిగింది, మరి ఆయన లెగ్స్ కూడా ఇంపార్టెన్స్ పెరిగింది. అలా మ్యాన్షన్ హౌస్ మ్యాన్షన్ బ్రాండ్ కూడా ఎలివేట్ అయింది
మా హౌస్లో మీ మ్యాన్షన్ పార్టీ
అంతే. కాబట్టి అక్కడ అది బాగా పాపులారిటీ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే డిఫరెంట్గా తమన్ గారు చెప్పారు, బాలయ్యతో పాట పాడించబోతున్నాము అని చెప్పారు, తమన్ గారు చెప్పారు.
అఫిషియల్గా అనౌన్స్మెంట్ అయింది.
అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయింది. అయితే ఈ పాట ఏంటంటే ఆ చిలిపి పాట కాదు, ఏక పెగ్గులానో లేకపోతే అది కాదు, ఇదేంటే సాహోరే బాహుబలిలాగా ఒక సీరియస్ పాట.
ఓకే, సెంటిమెంట్ ఉంటుందండి.
ఎందుకంటే రాజు రాణి, ఇప్పుడు సినిమా పేరు కూడా మహారాజు అంటున్నారు, ఎంతవరకు నిజం తెలియదు. మహారాజు అనే పేరుతో మగ మహారాజు అని చిరంజీవి గారి సినిమా వచ్చింది, మహారాజు పేరుతో శోభన్ బాబు హీరోగా ఒక సినిమా వచ్చింది. మరి మహారాజు అనే టైటిల్తో వచ్చే సినిమాలో ఒక రాజు ఒక రాణిగా, రాణిగానేమో nayanathara చేస్తున్నారు, రాజుగానేమో ఏం చేస్తున్నారు, ఇంకొక పాత్ర యంగ్ పేరు ఉంటారు.
ఓకే
అంటే ఆ ఫ్లాష్ బ్యాక్లో వచ్చే సన్నివేశాల కోసం కానీ ఏదైనా కానీ మొత్తానికి బాలయ్యతో ఒక పాట పాడించే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓకే అండి.
సినిమా కూడా ఫస్ట్ షెడ్యూల్ ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది, బాలయ్య బాబుతోనే స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఈ వార్తలు అయితే కన్ఫర్మే, ఇందులో పాట పాడటం అనేది.
Music I mean Nandamuri Nandamuri Thaman గారేనండి.
Nandamuri Thaman నందమూరి తమన్నే
అండ్ balakrishna గారు గతంలో పాడిన పాట సూపర్ సక్సెస్ అయింది. ఇంకా ఎవరైనా నెక్స్ట్ ఆ తరహాలో సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉందండి హీరోలు?
ఆల్రెడీ పాడారు. ఆ నలుగురు హీరోలు అంటాం కదా, చిరంజీవి గారు పాడారు మృగరాజు అనే సినిమాలో ఏ చాయ్ తాగరా బాయ్ అంటూ చిరంజీవి గారు, అప్పుడు చంద్రబోస్ రాశారు ఆ పాట.
చిరంజీవి గారు.
డోలారి ధనిలో ఆ పాట చిత్రీకరించారు. ఈ పాట అనేది రాశాను చిరంజీవి గారు, అది కె దేవప్రసాద్ గారు నిర్మాత. అప్పుడు అది ఈనాడు ఆ పాట పల్లవి మొత్తం రాశానప్పుడు పల్లవి చరణాలు అన్నీ కలిపి రాసి పాట రాసి చిరంజీవి గారు పాట పాడారని అప్పుడు హైలైట్ అయింది.
ఓకే
అది సినిమా ఆడలేదు కానీ సినిమా ఆడుంటే వేరు. అలా చిరంజీవి గారు అనేక సందర్భాల్లో పాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే
ఆయన కోట అయిపోయింది. ఇక వెంకటేష్ గారు మరి సంక్రాంతికి వస్తున్నాలో
రీసెంట్గా
అది బ్రహ్మాండంగా హిట్ అయిన పాట, సినిమా హిట్ అయింది. ఆ పాట కూడా యాక్టివల్లీ అంటూ ఆ పాట ఉంది కదా, ఆ పాట పెద్ద హిట్ అయింది. వెంకటేష్ గారు పాడారు, ఆయన కోట అయిపోయింది. balakrishna గారు అంతక్రితమే పాడేశారు కాబట్టి పైసా వసూల్లో అది పైసా వసూలు పాటే.
సాంగ్స్, ఫైట్స్, స్టోరీ, ఉగ్రం, హీరో, గత్ మొత్తం ఒక క్యారెక్టర్ చేయలేదనడానికి కూడా లేదండి balakrishna గారు.
అవును.
లాస్ట్కి ఎన్టీఆర్ గారి ఆ సేమ్ అట్లనే రెడీ అయ్యి కూడా కొన్ని సినిమాలు చేశారు. మనకు ఒక ఆడియో ఫంక్షన్ అయితే సేమ్ యాస్టీజ్ ఎన్టీఆర్ గారు దిగొచ్చారు అన్నట్టు కనిపించిన సన్నివేశాలు.
ఇప్పుడు నాగార్జున గారు కోటా వేసుకుంటే నాగార్జున గారికి ఇంకా కోటా వచ్చినట్లేదు నాకు తెలిసి. ఆయన ఎక్కడ పాడిన అటు గుర్తులేదు నాకు. ఇక అమితాబ్ బచ్చన్ పాడారు, లేకపోతే ఇంకా చాలామంది ఆర్టిస్టులు పాటలు పాడారు, మోహన్ లాల్ లేకపోతే మమ్ముట్టి, వీళ్ళందరూ కూడా ఏదో సందర్భంలో పాడిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది అమితాబ్ బచ్చన్ పాడిన పాటలు కూడా పెద్ద హిట్ అయినవి ఉన్నాయి. లావరిస్ అనుకుంటాను నాకు తెలిసి, నాకు గుర్తు ఇంకా కొన్ని సినిమాలో పాడారు ఆయన, అమితాబ్ అద్భుతంగా పాడారు ఆయన కూడా. కాబట్టి అంటే పా పాటలు పాడిన హీరోయిన్లు గతంలో చాలామంది ఉన్నారు.
సో balakrishna గారి స్టోరీ లీడ్ చేసేదానికన్నా కూడా సాంగ్ పాడుతున్నారంటే ఆ హైప్ పెరిగిపోయిందండి. అంటే ఏంటి, ఎలా ఉంటుందని అఖండ కోసం ఎంతలా మనం వెయిట్ చేసామో ఇప్పుడు కూడా అలాగే వెయిట్ చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే, అంటే ఎనర్జీ కోసమా లేకపోతే ఆ ప్రయోగం ఎలా ఉండ
అంటే ఆ పాటకి ఆ పాటని బాలయ్యతోనే పాడించాలన్న ఆలోచన thaman గారికి ఎందుకు వచ్చినా మాకు తెలియదు. ఇప్పుడు సీరియస్ పాట అంటున్నారు కాబట్టి అది thaman గారి ఆలోచన. ఎన్బికే త్రిబుల్ వన్ ఇప్పుడు ఆ మహారాజా లేకపోతే ఇంకో రాజా మాకు తెలియదు. ఆ సినిమా కథాంశం చూసుకుంటే చారిత్రక నేపథ్యంలో ఉన్న కథాంశం. మరి దాంట్లో ఈ పాట ఇప్పుడు మాంటేజ్ సాంగ్ లాగా వస్తుందా ఎలా వస్తుంది తెలియదు. కాబట్టి వివరాలు ఏం తెలియకుండా మనం ఏం మాట్లాడినా వేస్టే.
ఓకే అండి, thank you sir.